Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా మీలో ఎవరైతే TET prepare అవుతున్నారో TET అభ్యర్థులకి, సీరియస్ ఆస్పిరెంట్స్ అభ్యర్థులు, మనం ఆల్రెడీ బ్యాచ్ చక్కగా వాట్సాప్ బ్యాచ్ స్టార్ట్ చేశాను. సో ఈ రోజు నుంచి ఉర్దూ మీడియం వాళ్ళు, సో ఉర్దూ మీడియం వాళ్ళు కొంతమంది నన్ను అడిగినటువంటి పరిస్థితి, దాని మీద సో ఉర్దూలో వాళ్ళు ఉంటేనే నేను బ్యాచ్ వేస్తానని చెప్పాను. సో ఉర్దూ మీడియం కంటెంట్ ఒకటండి, ఎందుకంటే వీళ్ళు స్కూల్ అసిస్టెంట్లు సోషల్ ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకుని చక్కగాను వాళ్ళకి ఏదైతే కావాలో అన్ని టాపిక్లు వాటి మీద కూడా చక్కగా ఉర్దూ మీడియం వాళ్ళకి ఈసారి ఎక్కువగాను ఉర్దూ మీడియంలో ఉన్నటువంటి వాళ్ళని చక్కగా ఉద్యోగాలు సాధించాలన్న ఉద్దేశంతో టాస్క్ వాళ్ళకి టార్గెట్ కూడా ఎక్కువగా ఇచ్చుకుంటూ వాళ్ళని ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్తున్నా. సో ప్రతిదీ అంటే ఉర్దూ వాళ్ళకి ప్రాక్టీస్ ఇవ్వటమే కాకుండా ప్రతి క్వశ్చన్కి ఉర్దూలోనే సొల్యూషన్, ఉర్దూ మీడియం వారికి ఉర్దూలోనే, ఓకేనా. సో ఇంగ్లీష్ మీడియం వారికి ఇంగ్లీష్లో, తెలుగు మీడియం వారికి తెలుగు, బైలింగ్వల్ లాంగ్వేజ్లో మీకు ప్రాక్టీస్ అండి. సార్ మాకైతే కనుక కావాలి, మీ గ్రూప్లో మేము యాడ్ అవ్వాలి సార్, మేము ప్రాక్టీస్ చేస్తాము. మీకు సిలబస్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే కేవలం సిలబస్ మీదే కానీ మరి వేరేది ఏది కాదు. సో నేను ఈసారి TETలో మంచి స్కోర్ కావాలి సార్, నాకు DSCలో నేను ఉద్యోగం చేయాలి, DSCని సాధించాలి అన్నటువంటి ఒకవేళ నీకు ఆ లక్ష్యం కనుక ఉంటే, ఓకే, నీకు ఆ లక్ష్యం కనుక ఉంటే కనుక అద్భుతంగా సో చక్కగా ప్రాక్టీస్ అంతా చాలా ఎక్స్ట్రాడినరీగా వస్తుందండి. నేను మీకు మంచి కోసం చెప్తున్నా. సో త్వరలోనే నేను మీకు ఈరోజు సాయంత్రం అండి, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, చాలా కీలకమైనటువంటి ఈ యొక్క DSCకి సంబంధించినటువంటి పోస్టుల వివరాలు అది లైవ్ కూడా కండక్ట్ చేస్తాను, అర్థమైందా మీకు? లైవ్ అన్నది కూడా సాయంత్రం దాదాపుగా 6 గంటలకి లైవ్ అనేది కూడా నేను కండక్ట్ చేస్తా. ఆ లైవ్లో మీకు చాలా విషయాలు చెప్తా. సో ఈరోజు ఉదయాన్నే చక్కగానండి ఇంగ్లీషు ప్రతి ఒక్కరికి ఇంగ్లీష్ గ్రామర్ వొకాబులరీ చాలా ఎక్స్ట్రాడినరీగా మీకు గ్రామర్ పెట్టి ప్రతి పాయింట్ టు పాయింట్ అంతా కూడా ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ఇచ్చాను, అర్థమైందా? కీతో పాటు ఎక్స్ప్లెనేషన్ నోట్స్. సో ఇప్పుడు తెలుగు గ్రామర్ జరుగుద్ది. తెలుగు గ్రామర్ ఈవినింగ్ అంతా కూడా దాదాపుగా ఈరోజు ఎన్ని టెస్టులు అంటే గ్రూపుల్లోనండి ప్రతి ఒక్కరూ SGT వాళ్ళు కావచ్చు, SA వాళ్ళు కావచ్చు, హిందీ వాళ్ళు కావచ్చు, ఇంగ్లీష్ వాళ్ళు కావచ్చు, వీళ్ళకి టెస్టులు అండి దాదాపుగా ఈరోజు సాయంత్రం వరకు కూడా సైకాలజీలో 4 టెస్టులు వస్తాయి, ఇంగ్లీష్లోనూ 3 టెస్టులు వచ్చాయి. సో తెలుగు 3 టెస్టులు. మీరు ఆలోచన చేయండి, ఏంటి దాదాపు ఇన్ని టెస్టుల మీ దాంట్లో ఉంటే ఇన్ని టెస్టులు, ప్రతి టెస్ట్కి 50 మార్కులు ఉంటుంది, ప్రతి టెస్ట్కి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ఉంటుంది. మీకు ఏదైనా డౌట్ ఉన్నా, సో నోట్స్ ఏదైనా కావాలని నాకు ఈ టాపిక్ మీద కావాలని అడిగినా మీకు ఏ లాంగ్వేజ్ అయినా కానీ చక్కగా నేనైతే కనుక మీకు ప్రొవైడ్ చేసి నేను ఇస్తాను. సో మార్కెట్లో మీకు పుస్తకాలు దొరుకుతాయండి, దొరకవని నేను చెప్పను.
ఏదైనా దొరుకుతుంది. కానీ నీకు ఎలా చదవాలి, నువ్వు ఎలా చదువుకోవాలి ఏంటి, నేను గైడ్ చేసేది ఎవరో చెప్పరు. కానీ నీకు ఈ రత్నం సారు అన్ని విధాలుగా అన్ని కోణాల్లో ఎంతలా చెప్తున్నాడు అంటే ఆలోచన చేసుకోండి. నువ్వు తెలుగు మీడియమా, ఇంగ్లీష్ మీడియమా, హిందీయా, ఉర్దూనా? సో హిందీ వాళ్ళకైతే నేను చక్క మంచి నోట్స్ కూడా ముందుగానే ఇస్తున్నానండి. సైకాలజీ నోట్స్ ఇస్తున్నా, ఈ నోట్స్ చదవండి అని. అదేవిధంగా మెథడాలజీ నోట్స్ ఇస్తున్నా. సో అంత చక్కగా కంటెంట్ కూడా నోట్స్ ఇచ్చి మేము చదివించుకుంటా ప్రాక్టీస్ పెడుతున్నా. ఎంత మంచి అవకాశం నీకు ఎక్కడైనా ఉంటుంది. సో నువ్వు ఆలోచన చేసుకో, తప్పేం కాదు కదా. అది సార్ నాకు మీ యొక్క గ్రూపు, మీరు చెప్పే విధానం నాది ఏంటంటే మొక్క మీద ఉంటుంది. గ్రూపులో ఎవరైనా ప్రాక్టీస్ చేయలేదనుకోండి, చేయకపోయినా కానీ ఎందుకు చేయలేదు అని అడుగుతాను. That's my responsibility. ఎందుకంటే టాస్క్ కాబట్టి నాకు స్కోర్ కావాలి. నవంబర్ 20 నాటికి క్లియర్ అండి. నవంబర్ 20 కల్లా మొత్తం syllabus A to Z SGT SC అందరికీ క్లియర్ అవుతుంది. సో అది హార్డ్ వర్క్ చెయ్యాలి. ఆ హార్డ్ వర్క్ ప్రకారం షెడ్యూల్ స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకు కూడా నేను చక్కగా వేయడం కూడా జరిగింది. ఈరోజు సాయంత్రం 6 గంటలకు లైవ్ ఉంది. ఈ లైవ్లో మీకు పోస్టులకు సంబంధించిన రెండు అలాగే షెడ్యూల్ సంబంధించిన అన్ని విషయాలు కూడా మీకు చాలా క్షుణ్ణంగా నేను చెప్పడం జరుగుతుందండి. ఓకే.